నేడు మాకు రక్షణ కలిగి ఉన్నది. అటువంటి రక్షణని మీకు కూడా పరిచయం చేయడానికి ఇక్కడ మేమందరం కూడి ఉన్నాం. ఈ ప్రాంతంలో జరగబోవు అద్భుత కార్యాల్ని మీరు రుచి చూసి ఈ రోజు మీ ఇంట్లోకి వెళ్ళాలి. నశించిపోతున్న వారు రక్షించబడుతున్నారు, స్వస్థత లేని వారు స్వస్థత పొందుతున్నారు, ఆరోగ్యం లేని వారు ఆరోగ్యం పొందుకుంటున్నారు, నడవలేని వారు నడుస్తున్నారు, కృంగిపోయిన వారు లేవనెత్తబడుతున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా స్వీట్ మనం తింటేనే అది తీయగా ఉందా, పుల్లగా ఉందా, ఉప్పుగా ఉందా అనేది తెలుస్తుంది. మిమ్మల్ని ఏమి మేము బలవంతం పెట్టట్లేదు. బలవంతం చేసి లాక్కొచ్చేసి అయ్యా మీరు యేసు ప్రభువునే నమ్ముకోవాలి, లేకపోతే మీకు అదైతది ఇదైతది అని చెప్పటం లేదు. కానీ మేము ప్రకటించే ఒకే ఒక్క మాట ఏంటో తెలుసా? యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకొనిది. మేము ఆయన ఉత్తముడని రుచి చూసి తెలుసుకున్నాం కాబట్టి ఇంత ఘంటాపదంగా మేము ఆయన గురించి ప్రచురం చేయగలుగుతున్నాం. ఎవరైనా ఏదైనా తెలుసుకొని అనుభవిస్తేనే వారు ఇతరులకి చెప్పగలరు. మీరు కూడా మేము పొందిన రక్షణను అనుభవించండి. మీ జీవితాలు కూడా మార్చబడతాయి, మీ బ్రతుకులు కూడా మార్చబడతాయి, మీ యొక్క పరిస్థితులు కూడా మార్చబడతాయి. ఖచ్చితంగా ఆయన్ని ఆశ్రయించే వారికి ఎటువంటి మేలు కొదువు లేకుండా అనేకమైన ధన్యతలతో దేవుడు ఆశీర్వదించి నిండుగా మెండుగా నడిపించునుగాక.